సుమారు 28 సంవత్సరాల నుంచి ఆయనతో జర్నీ చేస్తున్నా. ఈరోజు ఆయన రిటైర్డ్ అవుతుందంటే చాలా బాధాకరమైన విషయం. కానీ రిటైర్మెంట్ తప్పనిసరి కాబట్టి ఈరోజు రిటైర్డ్ అవుతున్నారు. ఓన్లీ సర్వీస్ నుంచే అతన్ని రిటైర్డ్ చేస్తున్నాం కానీ జ్యుడిషియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి మాత్రం రిటైర్మెంట్ ఇస్తలేము ఇంకా. ఎందుకంటే ఆయన సర్వీసెస్ మాకు చాలా ఇంపార్టెంటు, చాలా అవసరం మాకు. ఎందుకంటే నాకు ఇంకా చేదోడు వాదోడుగా నిలిచినటువంటి రమణారావు గారు కూడా రిటైర్డ్ అయ్యారు కాబట్టి వాళ్ళిద్దరిని, రమణారావు గారు కూడా హైదరాబాద్లో వచ్చి సెటిల్ అవుతున్నారు. లక్ష్మారెడ్డి గారు, రమణారెడ్డి గారు నాకు కుడి ఎడమలుగా నేను వాళ్ళని భావించుకొని వాళ్ళతోటి నేను జర్నీ చేయాల్సి వస్తుంది. ఫ్యూచర్లో ఇంకా 10 ఇయర్స్ వరకు నేను కూడా జర్నీ చేయాలి. బాధాకర విషయం ఏంటంటే ఎంప్లాయీస్కి ఎంతో శ్రమపడి ఎన్నో ఫలితాలు అందించినటువంటి లక్ష్మారెడ్డి గారు ఒకానొక సమయంలో రాత్రి 11:30 12 గంటలకి మీటింగ్లు పెట్టి ఎంప్లాయీస్ కోసం ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి చాలా కష్టపడ్డ రోజులు ఉన్నాయి. నేను అప్పటికి ఇంకా చిన్నపిల్లని, ఆయన అమ్మటి తిరుగుతున్నా, ఖాళీ తిరిగి నేర్చుకుంటున్నా ఆయన అమ్మటి. జీవో నెంబర్ 50 కానీ, జీవో నెంబర్ 100 కానీ, 525 పోస్టులు కానీ. ఇంకొక విషయం ఏంటంటే శెట్టి కమిషన్ అనేది ఒకటి తీసుకొచ్చి గొప్ప విషయం అది, ఎంప్లాయీస్ అందరికీ చాలా బెనిఫిట్ అయింది. త్రూఅవుట్ ఇండియాలో శెట్టి కమిషన్ ఎక్కడ ఇంప్లిమెంట్ కాలేదు ఇంత మటుకు ఒక ఎక్సెప్ట్ తెలంగాణ స్టేట్లో. That is the Lakshma Reddy గారు. లక్ష్మారెడ్డి గారి వల్లనే ఆ శెట్టి కమిషన్ ఇంప్లిమెంట్ అయింది. 525 పోస్టులు వచ్చినాయి. ఆయన రిటైర్మెంట్ లైఫ్ సుఖశాంతులతోటి, మా వదిన గారితోటి, మా అబ్బాయితోటి, కోడలతోటి సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.